ఇందులో ఈరోజు ఈ బస్ స్టేషన్ రివ్యూ చేయడానికి main two reasons. First reason ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా ప్రతి మేజర్ సిటీకి ఎలక్ట్రిక్ బస్సులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. మన గుంటూరుకి హండ్రెడ్ ఎలక్ట్రిక్ బస్సెస్ శాంక్షన్ అయినాయి. మంగళగిరికి వేరు, ఒక గుంటూరు ప్రాంతానికి హండ్రెడ్ ఎలక్ట్రిక్ బస్సెస్. ఇది కంప్లీట్గా air conditioned, two hundred kilometres వరకు వెళ్ళొచ్చేటువంటి సౌకర్యం, మోడర్న్ బస్సెస్. ఇది పీపీపీ మోడ్లో సెంట్రల్ గవర్నమెంట్ వయబిలిటీ గ్యాప్ ఇచ్చి ఒక్కొక్క కిలోమీటర్కి దాదాపుగా అప్రాక్సిమేట్గా ఒక ఇరవై ఐదు రూపాయలు ఎక్కడైతే డెఫిసిట్ పడుతుందో అది సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది. కాకపోతే ఈ హండ్రెడ్ బస్సెస్ని రన్ చేయాలంటే మనకి ఎలక్ట్రిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. ఎలక్ట్రిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హండ్రెడ్ బస్సెస్కి వాళ్ళు ఫైవ్ ఎకర్స్లో ఛార్జింగ్ స్టేషన్స్ ఇవన్నీ పెట్టమని చెప్పి, అవన్నీ ఉంటే కానీ హండ్రెడ్ ఎలక్ట్రిక్ బస్సెస్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. సరే, ఈ స్కీమ్ వచ్చింది, మనకి ఎట్లా చేయాలని యాక్చువల్గా నిన్న నారాయణ గారితో, ఆర్టీసీ అధికారులతోటి, అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళని నిన్న ఆల్రెడీ ఒక రివ్యూ తీసుకున్నాను నేను. ఈరోజు అసలు బస్ స్టాండ్కి వచ్చి ఏ విధంగా చేయాలి, దీన్ని ఎట్లా, ఏ ప్రాంతంలో ఈ ఐదు ఎకరాలు మనం అలాట్ చేయాలి అనేది ఒకటి. రెండో రీజన్ ఏంటంటే, ఇది ఇరవై ఎకరాలు ఉన్నటువంటి సైట్. ఈ ఇరవై ఎకరాలు గుంటూరుకి హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంది. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు బస్ స్టేషన్లు అన్నీ అద్భుతంగా ఒక విజన్తో చేశారు. అయితే ఇప్పుడు దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది అవన్నీ వచ్చి. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఎకానమీ వేరు, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ వేరు. ఇక్కడ బస్ స్టేషన్ ఓల్డ్ కొత్తది ఒకటైతే రెండు పెద్ద గరాజులు ఉన్నాయి. ఈ గరాజులు అంటే రిపేర్ చేసేవి, బస్సులను కడిగేవి. ఇది సెంటర్ ఆఫ్ the సిటీలో ఉండాల్సిన అవసరం లేదు మనకి. మేమేమనుకుంటున్నామంటే ఈ ఐదు ఎకరాల ఎలక్ట్రిక్ బస్సెస్కు పోగా మిగిలిన పదిహేను ఎకరాలను ఏ విధంగా దీన్ని మోడర్నైజ్ చేసి ఈ గరాజుల్ని, ఎందుకంటే గుంటూరు సిటీకి అవతల కూడా ఆర్టీసీ వారికి ల్యాండ్ ఉంది, వీటిని అక్కడ పెట్టి దీన్ని ఏమన్నా చేసి ఆర్టీసీకి ఆదాయం పెరిగే విధంగా, ఎందుకంటే ఈరోజు యాభై లక్షలు వస్తుంది నెలకి రెవెన్యూ. ఇరవై ఎకరాల సైట్ ఉంటే, అంటే ఐదు ఎకరాలు దానికి పోతే పదిహేను ఎకరాల సైట్ ఉంటే మామూలుగా మీరు కమర్షియల్ ఎవరికన్నా ఇస్తే మాల్స్ కట్టి అవి కట్టి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి అవకాశం నిరుపయోగంగా పడిపోయింది. అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, వర్షాలు పడ్డప్పుడు ఐదు నాలుగైదు ఫీట్లు వాటర్ వచ్చేటువంటి పరిస్థితి. సో వీటన్నిటిని ఏ విధంగా ప్లాన్ చేయాలి అని చెప్పి ఈ రివ్యూ ఈరోజు తిరగడం జరిగింది. నజీర్ గారు, రమణ గారు, మేము అందరం కలిసి కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది మీ సలహాలు కూడా ఇవ్వండి తప్పనిసరిగా. అంటే ఒక్కొక్కటి ఇప్పుడు రైల్వే స్టేషన్లు అన్నీ కూడా ఆధునీకరణ అవుతూ ఉన్నాయి ఈ రోజున చూస్తే.
బస్ స్టేషన్లు అనేవి పేదవాళ్ళు వచ్చేటువంటిది, ఇది కంపల్సరీగా ఒక చక్కగా ఉండాల్సిన పరిస్థితి. వాళ్ళకు ప్రయాణం కొంచెం ఆలస్యమైనా ఒక రెస్టారెంట్లో మంచి భోజనం తినాలనుకున్నా, లేకపోతే ఏమన్నా వస్తువులు కొనుక్కోవాలనుకున్నా, టాయిలెట్స్ క్లీన్గా ఉండే విధంగా, ఈ విధంగా అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ఇంకా మంచిగా మోడర్న్గా ప్లాన్ ప్లాన్ చేయాలనేది ఒక ఆలోచన. ఇమీడియట్గా అవ్వదు, కొంచెం టైం పడతాయి కానీ బట్ ఒక ప్రణాళిక అయితే ఆలోచన చేస్తూ ఉన్నాం. అది ఈ రోజున పరిస్థితి. నజీర్ గారు మాట్లాడండి.